పురపాలక సంఘంలో డివైఎఫ్ఐ వారి ఆధ్వర్యంలో ఈ మత్తు పానీయాలకు, డ్రగ్స్కు అలవాటు పడకూడదని వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ కానీ మత్తు పానీయాలు వాడద్దు, వాడేవారి మీద, అమ్మేవారి మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి దానికి ఒక కమిటీ టీం లాగా వేసింది. అందులో పోలీసులు, మున్సిపాలిటీ, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వీళ్ళందరూ సంయుక్తంగా ఎక్కడైతే డ్రగ్స్ అమ్ముతారో మీకు వచ్చిన సమాచారం మేరకు రైడ్స్ చేసి వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాంటి యువతను కానీ ఎవరైతే ఈ డ్రగ్స్కు అలవాటు పడి ఆల్రెడీ పాన్ పరాగు, గుట్కా ఇవన్నీ వేసుకొని రోడ్ల పడి ఉమ్మి వేసి అట్లా ప్రజారోగ్యానికి భంగం కలిగించే వారందరికీ కూడా, అట్లే వాళ్ళ ఈ డ్రగ్స్కు అలవాటు పడి ఈవ్టీజింగ్, వాళ్ళు చెడిపోవడంతో పాటు పక్కన వాళ్ళకు కూడా, వాళ్ళ చెడు ప్రవర్తన వల్ల వేరే కుటుంబాలకు కూడా అన్యాయం జరుగుతుంది. మరి ఇదంతా గవర్నమెంట్ గుర్తించి ఈ సర్క్యులర్ ఏదైతే కమిటీలు అయితే సర్క్యులర్ చేయడం జరిగింది. వీళ్ళు మన డివైఎఫ్ఐ వాళ్ళు సామాజిక బాధ్యతగా తీసుకొని వాళ్ళు పొద్దున్న లేచిన వాళ్ళ నుంచి పాపం ఎక్కడ మనుషులు ఉంటే అక్కడ పోయి అవేర్నెస్ ప్రోగ్రాంలు కలిగిస్తారు. మరి వాళ్ళకు మా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజలు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాముల ద్వారా కానీ, ప్రభుత్వం ఇచ్చే అవేర్నెస్ ప్రోగ్రాముల ద్వారా కానీ, మీరు అవగాహన తెచ్చుకొని ఇలాంటి చెడు అలవాట్లను మానుకొని, మంచిగా ఉండి మీ కుటుంబాలను మంచిగా చూసుకోవాలని చెప్పి మరీ మరీ మున్సిపాలిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తాను.